Hi friends, welcome to our channel Telugu Info Media. చెట్లు మొక్కలు అనగానే గుర్తొచ్చేది పచ్చదనం, ప్రకృతి. కాని కొన్ని చెట్లు వికృతంగా మారి ప్రాణాలను బలి తీసుకుంటాయి. మనకు ప్రాణవాయు ఇచ్చి ప్రాణాలు కాపాడతాయని మాత్రమే తెలుసు. కానీ ప్రాణాలు బలి తీసుకుంటాయని అంటే ఆశ్చర్యం వేస్తుంది. మరి ప్రాణాంతకమైన చెట్లు ఏంటి అనే విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు, వీడియోలు మీ ఈమెయిల్లోకి రావాలంటే క్రింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ఈమెయిల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఇక విషయానికి వస్తే మంచైనిల్ అనే చెట్టు, ఇది ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన చెట్టు. ఇది దక్షిణ మరియు ఉత్తర అమెరికా తీర ప్రాంతాలలో ఈ చెట్లు పెరుగుతాయి. ఈ మొక్కలోని ప్రతి భాగం ఎంతో విషపూరితం అయినది. కాయలు, ఆకులు, కాండము అంతా విషపూరితమే. ఈ చెట్టును తాకితే చాలు బొబ్బలు, పుండ్లు ఏర్పడతాయి. భయంకరమైన స్కిన్ ఎలర్జీ వస్తుంది. ఈ ఎలర్జీ ఎంత తీవ్రంగా ఉంటుంది అంటే ప్రాణాలను బలి తీసుకుంటుంది. మరి దీనిని లిటిల్ యాపిల్స్ ఆఫ్ డెత్ అంటారు. ఈ చెట్టు విషం ఎంత భయంకరమైనది, ప్రమాదకరమైనది అంటే వర్షం కురిసినప్పుడు ఆ చెట్టుపైన పడిన వర్షపు నీటి ఒక్క చుక్క మన మీద పడినా ఇక అంతే సంగతి, స్కిన్ ఎలర్జీ వచ్చేస్తుంది. ఈ చెట్టు కాండం నుండి తెల్లటి స్రవం వస్తుంది. ఆ పాలచుక్కలు క్రింద పడినా లేదా ఏదైనా వెహికల్ మీద పడినా యాసిడిక్ రియాక్షన్ కలిగి ఆ ప్రాంతం బర్న్ అవుతుంది. ఆ సమయంలో వచ్చే పొగ కూడా కళ్ళకి ఎంతో హానిని కలిగిస్తుంది. మరిప్పుడు మరి ఒక ప్రాణాంతకమైన చెట్టు గురించి తెలుసుకుందాం. దీనిని సుసైడ్ ట్రీ అంటారు. సెర్బెరా ఓడలం అంటారు శాస్త్రీయ భాషలో. ప్రపంచంలో అత్యధికంగా మరణాలు సంభవించాయి ఈ చెట్టు వలన. ఈ చెట్టు యొక్క పండ్లలోని విత్తనాలు ఎంతో విషపూరితం అయినవి. పచ్చగా మామిడికాయల్లాగా ఉంటాయి. ఈ చెట్టు వలన ప్రతి సంవత్సరం కేరళ రాష్ట్రంలో దాదాపు 100కు పైగా మరణిస్తున్నారు. మనస్తాపానికి గురి అయిన వారు ఈ కాయలు తిని మరణిస్తున్నారు. అందుకే దీన్ని సుసైడ్ ట్రీ అన్నారు. డాల్స్ I tree, దీని యొక్క శాస్త్రీయ నామం ది యాక్టేపోచిపోడా. అమెరికాలో ఎక్కువగా కనిపించే ఈ మొక్క బొమ్మలకు ఉండే కళ్ళలాంటి ఆకారం కలిగి ద్రాక్ష పళ్ళలాగా గుత్తులుగా ఉంటాయి. చూడటానికి తెల్లగా వింతగా కనిపిస్తాయి. ఈ పండు ఎంత ప్రమాదకరం అంటే అలా నాల్కపై పెట్టి తీసినా చాలు వెంటనే ఈబై జీబై అనే ఒక భయంకరమైన జబ్బుకి గురి అవుతారు. దీనిని 24 గంటలలోపు వెంటనే చికిత్స కనుక చేయకపోతే మరణం సంభవించడం ఖాయం. ఒకవేళ ఈ పండును పూర్తిగా తింటే ఇంకేముంది, క్షణాలలో యమధర్మరాజు వారి ముందే ఉంటాడు. మరణమనేది తప్పదు.
మరి ఒక చెట్టు డెండ్రోక్నాస్ ఎక్సెల్సా. ఇది ఆస్ట్రేలియా అడవులలో కనిపించే ఈ మొక్క పెద్ద ఆకుల కలిగి అంచులు సన్నటి ముళ్ళ లాంటి పదునుగా ఉంటాయి. ఈ ఆకులను తాకితే చాలు ఈ ఆకుపైన ఉండే సూక్ష్మమైన ముళ్ళు భయంకరమైన విషాన్ని కలిగి ఉంటాయి. ఈ మొక్క ఎన్నో రకాల జంతువులను బలి తీసుకుంటుంది. అయితే ఈ ఆకుల అంచులు శరీరానికి తాకిన వెంటనే భయంకరమైన మంట, యాసిడిక్ రియాక్షన్ కలిగించి బొబ్బలు వచ్చి భయంకరమైన మంట, నొప్పి కలిగి వెంటనే చికిత్స కనుక తీసుకొనకపోతే వారికి మరణం అనేది సంభవిస్తుంది. ఈ బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నవారు కూడా ఉన్నారట. ఆస్ట్రేలియాకు చెందిన ఒక ఆర్మీ ఆఫీసర్ దీని బారిన పడి ఆ బాధను భరించలేక గన్తో పేల్చుకొని మరణించాడంట. మరి మంచితో పాటు చెడు కూడా ఉంటుంది, ప్రకృతితో పాటు వికృతి, దానికి నిదర్శనం ఇదేనేమో. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So friends, if you like this video, please subscribe our channel. Please like, share and comment. Thanks for watching.